పోతులూరి Veerabrahmendra Swamy వారు భవిష్యత్తులో జరగబోయే కొన్ని విషయాలను ముందుగానే గ్రహించి వాటిని చెప్పటం జరిగింది. బ్రహ్మంగారు చెప్పినట్టుగానే చాలా విషయాలు ఇప్పటికే జరిగాయి, ఇకపై కూడా జరుగుతాయి. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదు తెలుగు సంవత్సరం ఉగాది తర్వాత నుండి ఊహించలేని సంఘటనలు ఎన్నో జరుగుతాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. మరి ఈ విశ్వవసునామ సంవత్సరంలో ఏ వింత సంఘటనలు జరగబోతూ ఉన్నాయి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియోని తప్పకుండా లైక్ చేసి స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోకి వెళ్లే ముందు కామెంట్ బాక్సులో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ కొత్త సంవత్సరం ఉగాది తర్వాత నుండి ప్రపంచ దేశాల్లో కల్లోలం మొదలవుతుందని కాలజ్ఞానంలో ఉంది. దేశాల మధ్య యుద్ధాల కారణంగా బంగారం ధరలు పెరిగిపోతాయి. కాసు బంగారం లక్ష రూపాయలు దాటుతుందని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో వివరించారు. ధరలు పెరగటం వలన మధ్యతరగతి ప్రజలు విలవిలలాడిపోతారు. కూరగాయల ధరలు కూడా విపరీతంగా పెరిగిపోతాయి. అవి కొనలేని పేదవాళ్ళు ఆకలితో చనిపోతారని, ఆకలి చావులు పెరుగుతాయని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో రాశారు. అలాగే ఈ విశ్వవసునామ సంవత్సరంలో విపరీతమైన ఎండలు ఏర్పడతాయని, నీళ్ల సమస్యలు ఏర్పడతాయని బ్రహ్మంగారు చెప్పారు. కొన్ని గ్రామాల్లో ఉండే ప్రజలు చుక్క నీరు కోసం ఎన్నో అవస్థలు పడాల్సి వస్తుంది. అలాగే ఈ ఉగాది తర్వాత ఆంధ్ర రాష్ట్రంలో మత కల్లోలాలు పెరిగిపోతూ ఉంటాయి. మతోన్మాదులు పెరిగిపోతూ ఉంటారు. మత కల్లోలాల వలన పెద్ద గొడవలు జరుగుతాయి అని బ్రహ్మంగారు చెప్పారు. కనుక అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. మత ద్వేషాలు రెచ్చగొట్టే వారికి దూరంగా ఉండండి. అంతేకాదు, రెండు వేల ఇరవై ఐదు ఉగాది తర్వాత పంది కడుపున ఏనుగు పిల్ల పుట్టెను, మేకపోతు ఒకటి ఐదు తలలతో జన్మించెను, రక్తపు వాన కురిసెను, పట్టపగలే చుక్కలు కనిపించెను అని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. అంటే పంది కడుపులో ఏనుగు పిల్ల పుడుతుంది, అదేవిధంగా ఒక మేక ఐదు తలలతో పుడుతుందని బ్రహ్మంగారు చెప్పారు. ఈ సంవత్సరంలో వచ్చే ఆషాఢ మాసంలో ఎన్నో వింతలు జరగబోతూ ఉన్నాయి. ఉన్నట్టుండి సముద్రం ముందుకు వస్తుంది, రాత్రికి రాత్రే తీర ప్రాంతం మునిగిపోతుందని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. అలాగే ఒక పెద్ద సభ జరుగుతూ ఉండగా ఒక కాకి వచ్చి అందరూ చూస్తూ ఉండగా ఆత్మహత్య చేసుకుంటుంది అని కాలజ్ఞానంలో ఉంది. ఎప్పుడైతే ఈ సంఘటన జరుగుతుందో ఆ తర్వాత నుండి దేశంలో వాతావరణంలో అనుకోని మార్పులు వస్తాయని బ్రహ్మంగారు చెప్పారు. ఇక ఆగస్టు నెల నుండి మన దేశంలో సంక్షోభం ఏర్పడుతుంది. భూమిపైన తుఫాన్లు విరుచుకుపడతాయి. భారీగా ప్రాణనష్టం జరుగుతుంది. అలాగే దేవాలయాల్లో ఉండే దేవుని విగ్రహాలు ఉన్నట్టుండి మాయమైపోతూ ఉంటాయట. ఇక ఇలా చెప్పుకుంటూ పోతే మదురైలో కొలువై ఉన్న మీనాక్షి అమ్మవారు తన భక్తులతో మాట్లాడుతుందట.
శ్రీశైల మల్లన్న స్వామి వారు శ్రీశైలాన్ని విడిచి వింధ్యా పర్వతాలకు వెళ్ళిపోతారట. తిరుమల వెంకన్న స్వామి వారి కుడి భుజం సడన్గా అదురుతుంది. ఈ సంఘటనను చూసిన భక్తులకు ఎంతో అదృష్టం వరిస్తుంది. ముఖ్యంగా ఈ విశ్వవసునామ సంవత్సరంలో మన భారతదేశానికి తూర్పు సముద్రంలో సుడిగాలి పుట్టి అది ఉప్పెనగా మారుతుందని, తూర్పు ప్రాంతాలన్నీ అతలాకుతలమైపోతాయని, భారీగా ప్రాణనష్టం జరుగుతుందని బ్రహ్మంగారు చెప్పారు. కరోనా వైరస్ లాగానే ఈ సంవత్సరంలో కూడా మరొక కొత్త రోగం పుట్టుకొస్తుంది. ఈశాన్య దేశాన ఒక కొత్త రోగం పుట్టి చాప కింద నీరులాగా అన్ని దేశాలకు వ్యాపిస్తుంది. ఇక ప్రస్తుత రాజకీయాల్లో అయితే ఒక ముఖ్యమైన అధికారం కోసం కలిసి ఉన్న వ్యక్తులే గొడవలు పెట్టుకుంటూ ఉంటారు. కానీ రానున్న రోజుల్లో తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలోనికి మొసళ్ళు ప్రవేశించి మూడు రోజుల పాటు పూజలు లేక తలుపులు మూసివేసి ఉంటాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో రాసి ఉంది. అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సంపాదనను గుర్తు తెలియని కొంతమంది దొంగలు అపహరించుకొని పోతారని బ్రహ్మంగారు చెప్పారు. అంతేకాదు, భవిష్యత్తులో భారతదేశంలోని యువత ఉద్యోగాలు లేక తప్పుడు మార్గాల్లో ధనాన్ని సంపాదిస్తారు. ముప్పై సంవత్సరాలు నిండగానే చనిపోతారు అని బ్రహ్మంగారు చెప్పారు. ఆత్మహత్యలు, హత్యలు విపరీతంగా పెరిగిపోతాయని కాలజ్ఞానంలో ఉంది. అలాగే ఆకాశంలో రంగులు మారటము, పిడుగులు పడి జనం చనిపోవటం ఇలాంటి సంఘటనలు ఎన్నో చోటు చేసుకుంటూ ఉంటాయి. ఇక ఈ సంవత్సరం జూలై నెల నుండే విపరీతంగా కుండపోత వర్షాలు కురుస్తాయి. ఈ వర్షాల వల్ల పంట నష్టాలు, ఆస్తి నష్టాలు, అలాగే ప్రాణ నష్టాలు జరగవచ్చు. బియ్యం ధరలు ఆకాశాన్ని అంటుతాయి. అలాగే ఒక గ్రామంలో ఉన్న శివాలయంలో శివుని కంట నుండి నీరు కారుతుందని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. అది ఏ గ్రామం అనేది ఎగ్జాక్ట్గా తెలియదు. ఇకపోతే రాబోయే రోజుల్లో చాలామంది దొంగ సాధువులు పుట్టుకొస్తారు. ప్రజలను నమ్మించి మోసాలు చేస్తారు. అలాగే బసవేశ్వరుడు లేచి రంకె వేస్తాడట. ఒక విచిత్రమైన తోకచుక్క పుడుతుందట. దీనివల్ల ఆకాశంలో ఉన్న సూర్యుడు వణుకుతున్నట్లుగా కనిపిస్తాడు. అలాగే రానున్న రోజుల్లో ఒక సూర్యగ్రహణం నాడు సూర్యునిలో సూర్యనారాయణ స్వామి దర్శనం ఇస్తాడు. ఇంకో సందర్భంలో విష్ణుమూర్తి దర్శనం ఇస్తాడని బ్రహ్మంగారు చెప్పారు. బ్రహ్మంగారి మఠానికి ఈశాన్య దిశలో ఒక మహిళ గర్భం దాలుస్తుంది. ఆ గర్భం పగిలి ఒక బిడ్డ పుడుతుంది. ఆ సమయంలో ఆకాశం నుండి పిడుగులు పడి అక్కడి ప్రజలు మరణిస్తారు. అలాగే బెజవాడలో ఉన్న కనకదుర్గమ్మ ముక్కు పుడకను కృష్ణానది తాకుతుందని బ్రహ్మంగారు చెప్పారు. ఇది గనుక జరిగితే ఖచ్చితంగా పెద్ద ప్రళయమే ఏర్పడుతుంది. అలానే రానున్న రోజుల్లో ఒక పన్నెండు రోజుల వరకు గోదావరిలో చుక్క నీరు కనిపించకుండా పోతుంది. పదమూడవ రోజున భయంకరమైన వరదలు ఏర్పడతాయి.
అంతేకాదు, భవిష్యత్తులో ఇద్దరు మగవాళ్ళు అలాగే ఇద్దరు ఆడవాళ్ళు అంటే ఆడ ఆడ మగ మగ పెళ్లి చేసుకుంటారు అని వారి కడుపున బిడ్డ జన్మిస్తుందని కూడా బ్రహ్మంగారు చెప్పారు. ఇప్పుడు రోజుల్లో చాలా కంట్రీస్లో మనం చూస్తూనే ఉన్నాము, సేమ్ సెక్స్ మ్యారేజెస్ లీగల్ అయిపోయాయి. మగవారు మగవారు, ఆడవారు ఆడవారు పెళ్ళిళ్ళు చేసుకుంటూ ఉన్నారు. అంతేకాదు, లింగ మార్పిడి చేసుకున్న వారు సేమ్ సెక్స్ మ్యారేజ్ చేసుకుంటే వారికి పిల్లలు కూడా పుడతారు. అంటే బ్రహ్మంగారు చెప్పిందే జరిగిందని అర్థం చేసుకోవచ్చు. అంతేకాదు, ప్రజలు మన దేశ సాంప్రదాయాలను వదిలి ఇతర దేశాల సాంప్రదాయాలను అనుసరిస్తారు. హత్యలకు, రేపులకు సినిమాలు ఇన్స్పిరేషన్గా ఉంటాయి. సోషల్ మీడియాలో ఫేమస్ అవ్వడానికి ఎంతైనా సరే తెగిస్తూ ఉంటారు. ఈ సంవత్సరంలో కిరాతకులకు వెంటనే శిక్ష పడదు. మనుషుల మనస్తత్వాలు నీచ స్థితికి దిగజారిపోతూ ఉంటాయి, క్రూరంగా మారిపోతారు. ఇంకా ఈ సంవత్సరంలో చట్టాలు, న్యాయస్థానాలు క్రూరులకు భయాన్ని కలిగించవు. మన చట్టాలు మోసాలు చేసేవారిని, హత్యలు చేసేవారిని ఏమీ చేయలేకుండా మారిపోతూ ఉంటాయి. ధనవంతుడు ధనవంతుడిగా ఉంటాడు. పేదవారికి అవకాశాలు వచ్చినా కులమతాల పేర్లతో వారికి వచ్చే అవకాశాలను ఇతరులు లాగేసుకుంటూ ఉంటారు. ఈ సంవత్సరంలో కష్టపడి పనిచేసే వారికన్నా హాయిగా కాలక్షేపం చేసి నష్టాలను తెచ్చిపెట్టే వారికి విలువ పెరుగుతుంది. భూధరలు విపరీతంగా పెరిగిపోతాయి. భూ కబ్జాలు, డబుల్ రిజిస్ట్రేషన్స్ మరింత పెరిగిపోతూ ఉంటాయి. ఆస్తుల కోసం సొంత వారిని కోర్టులకు లాగుతూ ఉంటారు. అలాగే కృష్ణానది మధ్యలో ఒక బంగారపు రథం పుడుతుంది. ఎవరైతే ఆ రథాన్ని చూస్తారో దాని కాంతి వల్ల వారి కళ్ళు కనిపించకుండా పోతాయని బ్రహ్మంగారు చెప్పారు. అలాగే కంచి కామాక్షమ్మ విగ్రహం నుంచి రక్తం కారుతుందని బ్రహ్మంగారు తెలిపారు. ఆయన చెప్పినట్టుగానే కొన్ని జరిగాయి, ఇంకా కొన్ని జరుగుతున్నాయి. భవిష్యత్తులో కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే రానున్న రోజుల్లో అర్ధరాత్రి సమయంలో సూర్యుడు కనిపిస్తాడని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో వివరించారు. ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో చిన్న వయసు పిల్లలు ఎక్కువగా చనిపోతారు. చిన్న వయసులోనే గుండెపోటుతో మరణిస్తారు. అక్రమ సంబంధాలు విపరీతంగా పెరిగిపోతాయి. ఇవి హత్యలకు దారితీస్తాయి. అలాగే రానున్న రోజుల్లో మద్రాసులోని ఒక చిన్న గ్రామంలో ఏడు సంవత్సరాల ఒక బ్రాహ్మణ బాలికకు నాలుగు చేతులతో అలాగే మూడు కాళ్లతో నెత్తిన కొమ్ముతో ఒక మగ శిశువు జన్మిస్తాడు. ఆ మగ శిశువు ఇరవై రెండు రోజులు జీవించి ఇరవై మూడవ రోజున మరణిస్తాడు. అలాగే ఒక శక్తివంతమైన అమావాస్య రోజున ఉదయగిరి పర్వతము మీద శ్రీ మహావిష్ణువు దర్శనం ఇస్తాడు. విష్ణుమూర్తి సుదర్శన చక్రాన్ని చూసిన ప్రజలందరూ కూడా ఆ రోజును చంద్రగ్రహణం అని భ్రమపడతారని బ్రహ్మంగారు చెప్పారు. అలాగే ఉదయగిరి పర్వతం మీద సంజీవిని దొరుకుతుందట. ఈ సంజీవిని కనుక దొరికితే చనిపోయే వారిని కూడా బ్రతికించవచ్చు. వైశాఖ అమావాస్య రోజున విచిత్ర వ్యాధులతో అనేక మంది హతమవుతూ ఉంటారు. అలాగే ఒక మాఘ పౌర్ణమి రోజున ఒక్కసారిగా ఉన్నట్టుండి ఏడు కోట్ల మంది ప్రజలు దుర్మరణం పాలవుతూ ఉంటారు. కులాంతర వివాహాలు సర్వసామాన్యమైపోతూ ఉంటాయి. అలాగే రాబోయే రోజులలో భయంకరమైన భూకంపాలతో అద్దంకి నేల మట్టమవుతుంది. అలాగే రెండు వేల నలభైవ సంవత్సరంలో ఒక నలభై రోజుల పాటు కాశీలో ఉన్న గంగా నదిలో చుక్క నీరు కూడా లేకుండా ఉంటుంది. అలాగే కొన్ని గ్రామాల్లో ఉన్న పొలిమేర్ల వద్ద నల్ల కుక్కలన్నీ కూడా చేరి ఏడుస్తాయని, భవిష్యత్తులో నాస్తికులు పెరిగిపోతారు అని బ్రహ్మంగారు చెప్పారు.